ఆసుపత్రి ప్రభుత్వ ఆసుపత్రిగా, చిత్తూరు ఆసుపత్రి ప్రభుత్వ ఆసుపత్రిగా, చిత్తూరు ఆసుపత్రి ప్రభుత్వ ఆసుపత్రిగా, నైపుణ్యం కలిగిన ప్రభుత్వ డాక్టర్లను, ప్రభుత్వ డాక్టర్లను, నైపుణ్యం కలిగిన ప్రభుత్వ డాక్టర్లను, ప్రభుత్వ సిబ్బందిని వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత communist party. C P I, C P I, C P I. భారత కమ్యూనిస్ట్ పార్టీ చిత్తూరు నగర సమితి ఆధ్వర్యంలో చిత్తూరు ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రి ముందు ఈ యొక్క ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఈ చిత్తూరు ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో మెరుగైన వైద్యం ప్రజలకు అందించాలని, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అన్ని విభాగాలకు సంబంధించినటువంటి నైపుణ్యం కలిగిన డాక్టర్లు నియమించాలని, నైపుణ్యం కలిగిన టెక్నీషియన్లు నియమించాలని, సిస్టర్లను ఈ ఆసుపత్రికి, ఈ మూడు వందల పడకల ఆసుపత్రికి తగినంత సిబ్బందిని, శానిటేషన్ కానీ ఇతర సిబ్బందిని కూడా నియమించాలని కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ ప్రభుత్వ ఆసుపత్రిని ఇప్పటికే అపోలోకి ఇచ్చారు. అపోలోకి ఇవ్వడం వల్ల మెరుగైన వైద్యం అందుతాదనేసి ప్రజలు కూడా ఆశించారు. కానీ ఈ రోజు పరిస్థితి ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్లకు సరైన వైద్యం అందక ఇబ్బందులకు గురవుతున్నారు. అందుకోసం మేము అడుగుతున్నాం, ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రభుత్వానికి సంబంధించిన డాక్టర్లు కూడా నైపుణ్యం కలిగిన డాక్టర్లు నియమించాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈడ ఆసుపత్రిని ముప్పై మూడు సంవత్సరాలు లీజుకి ఇచ్చారు. దీన్ని ప్రైవేటు పరం చేయడానికి కూడా ప్రయత్నాలు కుట్రలు జరుగుతుందనేసి కూడా మాకు అనుమానంగా ఉంది. ఒకవేళ దీన్ని కార్పొరేటర్ కానీ చేస్తే, ప్రైవేట్ పరం చేస్తే, ఈడ ఉన్నటువంటి ఈ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజానికం, పేషెంట్లు ఇక్కడికి రావడానికి వీలుంటుందా? వాళ్ళకు ఓపీ తీసుకో తీసుకోవాలంటే డబ్బులు, మాత్రలు తీసుకోవాలంటే డబ్బులు, ఎక్స్రే తీయాలంటే డబ్బులు, ఇతర పరీక్షలు చేయాలంటే డబ్బులు. కార్పొరేట్ సంస్థకు సంబంధించిన ఆసుపత్రి కానీ వస్తే పేదవాళ్లకు న్యాయం జరగదు, పేదవాళ్ళ ప్రాణాలు గాలిలో కలిసిపోయే ప్రమాదం ఉంది. అందుకోసమే చిత్తూరు ఆసుపత్రిని, ఇది చిత్తూరు జిల్లా, ఈ చిత్తూరు జిల్లా జిల్లా కేంద్రం, ఈ కేంద్రంలో ప్రభుత్వ ఆసుపత్రి లేకపోవడం చాలా దుర్మార్గం, చాలా అన్యాయం అనేసి కూడా ఈ సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీగా అభిప్రాయపడుతోంది. దానికోసం మేము అడుగుతున్నాం, ఇక్కడ వెంటనే ఇక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ కానివ్వండి, వైద్య విధాన పరిషత్ సంబంధించినటువంటి ముఖ్య కార్యదర్శి కానివ్వండి, ఈ ప్రభుత్వానికి సంబంధించినటువంటి చీఫ్ సెక్రటరీ కూడా దీనికి సమాధానం చెప్పాలా. ఈ యొక్క ప్రజలు ఈ ప్రైవేట్ పరం చేస్తే, కార్పొరేట్ సంస్థకు అప్పచెప్తే పేద ప్రజలకు ఇలా వైద్యం జరుగుతుందా అనేసి కూడా అనుమానంగా ఉంది. అందుకోసమే ఈ యొక్క ఆసుపత్రిని కొనసాగి ప్రభుత్వమే కొనసాగించాలా, దానికి సంబంధించిన నిధులు కేటాయి.